ఏదైనా అంశాన్ని రాజకీయం చేయాలన్నా, లేకపోతే ప్రభుత్వం పైన వ్యతిరేకతని పూర్తి స్థాయిలో డైవర్షన్ చేయాలన్నా, తర్వాత పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టి ఆ భావోద్వేగాల్ని పూర్తి స్థాయిలో రాజకీయంగా వాడుకుంటున్నటువంటి వ్యక్తిగా చరిత్రలో మిగిలిపోతారు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారికి ఇది న్యాయం, ఇది ధర్మం అనేది మర్చిపోయాడట్టుంది. కడప జిల్లా నిన్న పర్యటనకి వెళ్ళాడు. ఎంపీడీఓ గారి పైన దాడి జరిగిందని పర్యటనకి వెళ్ళాడు. Okay, nice. పక్కనే ఉన్న బద్వేల్కి వెళ్ళి ఒక మా చిన్న పాప కాల్చి చంపేశాడు కదా, వాళ్ళ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేకపోయారు? సొంత కాకినాడ ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే ఒక దళిత డాక్టర్ గారిని నానా బూతులు తిడుతూ దాడి చేశాడు. ఆయన్ని ఎందుకు పరామర్శించలేకపోయారు? సొంత పిఠాపురంలో ఒక మైనర్ బాలిక పైన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు అత్యాచారం చేస్తే ఆ అమ్మాయిని ఎందుకు పరామర్శించలేకపోయారు? పిఠాపురం, ఈవెందో పిఠాపురం వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళి సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయాలి ఐదని చెప్పి, హోమ్ మినిస్టర్ గారు సరిగ్గా పనిచేయట్లేదు, లా అండ్ ఆర్డర్ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడినా కూడా ఆ అమ్మాయిని పరామర్శించడానికి వెళ్ళలేదు పవన్ కళ్యాణ్ గారు. ఇక యలమంచిలి ఎమ్మెల్యే జర్నలిస్టులని కిడ్నాప్ చేసి ఇబ్బంది పెడితే ఆ కార్యక్రమాల్ని ఎందుకు ఆపలేకపోయారు? లేకపోతే ఎందుకు పరామర్శించలేకపోయారు? జనసేన తరపున ఎమ్మెల్యే అని పరామర్శించలేకపోయారు జర్నలిస్టుని? ఇవన్నీ రాష్ట్రంలో ఇంకా చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి. రోజు అత్యాచార ఘటనలు, మర్డర్లు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్నెస్ అనేది చేయి దాటిపోయింది. వాస్తవాన్ని మీ నోటితో మీరే అన్నారు. ఇన్ని జరుగుతున్నా నిన్న స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తున్నాను, తొక్కుపెట్టిన నారదీస్తాను, మోకాలు దండేసి కూర్చోబెడతాను అని చెప్పి నిన్న మీరు కడప జిల్లాలో మాట్లాడారు. ఆ మాట్లాడిన గంటల్లోనే కృష్ణా జిల్లాలో ఒక మహిళా కానిస్టేబుల్ పైన తెలుగుదేశం పార్టీ నాయకుడు దాడి చేసిన ఘటన పెద్ద సంచలనం అవుతా ఉంది. ఇప్పుడు ఆ మహిళా కానిస్టేబుల్ని మీరు పరామర్శిస్తారా? ఆ మహిళా కానిస్టేబుల్కి మీరు ధైర్యం నూరుపోస్తారా? నేనున్నానని భరోసానిస్తారా? ఇప్పుడు ఇది ప్రజలకు తెలియాలి. ఇప్పుడు మహిళా కానిస్టేబుల్ పట్ల మీరు ఇంకా స్పందించకపోవడం బాధాకరమైన విషయం. మహిళా కానిస్టేబులే కదా అని చిన్న చూపుందా? మహిళే కదా అని చిన్న చూపుందా? లేదు మా తెలుగుదేశం పార్టీ నాయకుడే కదా దాడి చేసేంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారా? వీటన్నిటి వాస్తవాన్ని పవన్ కళ్యాణ్ గారు మీరు జవాబుదారితనంగా ఉండాలి. ఎందుకు మీరు సెలెక్టివ్గా రాజకీయం అనేది చేస్తున్నారు? మీకు అవసరమైన దగ్గరకు వెళ్ళి రాదాంతం చేస్తున్నారు. అన్ని విషయాల్లో సమభావన అనేది మీరు ఎందుకు పాటించలేకపోతున్నారు? ఇది ఖచ్చితంగా ప్రజలకు మీరు తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక చెప్పాలి అనుకుంటే ఈ ఇష్యూ మహిళా కానిస్టేబుల్ పైన దాడి, అంటే సచివాలయ మహిళా కానిస్టేబుల్ పైన దాడి గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక విషయం ఏంటంటే వీరులపాడు కృష్ణా జిల్లా ప్రజాశక్తి వార్త ప్రకారం ప్రభుత్వం మాది, మేము ఏం చెప్తే ఉద్యోగులు అదే చేయాలి, లేకపోతే మీ అంతు చూస్తాం అంటూ సచివాలయ మహిళా పోలీసు పైన టీడీపీ నాయకుడు దాడికి పాల్పడ్డాడు. బాధితురాలి సమాచారం మేరకు ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామ సచివాలయంలో మహిళా కానిస్టేబుల్గా అనీషా విధులు నిర్వహిస్తున్నారు. తన ఇంటి సమీపంలో చెత్త వేస్తున్నారని దాన్ని తొలగించాలని గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు పానకాల ప్రసాద్ గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫిర్యాదు చేశాడు. శుక్రవారం పంచాయతీ కార్యదర్శి మీర్జావలి అనుషాతో కలిసి ప్రసాద్ ఇంటికెళ్లి చెత్తను తొలగించి శుభ్రం చేయించేందుకు వెళ్ళారు. సిబ్బంది అనుకున్నంత సిబ్బంది, వాస్తవానికి సిబ్బంది కావాలిగా తొలగించాలంటే అందుబాటులో లేకపోవడంతో సార్ శనివారం లోపు తొలగిస్తామని చెప్పి వచ్చారు. శనివారం ఉదయం అనుషాకు ప్రసాద్ ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించాడు. అనంతరం సచివాలయం వద్దకు వచ్చి దాడికి పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న ఎస్ఐ జి అనిల్ అనుష నుంచి వివరాలు స్వీకరించి ప్రసాద్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. గతంలోనూ ఓ దళిత మహిళపై ప్రసాద్ దాడి చేశారని తనకు న్యాయం చేయాలని బాధితురాలు అనుష కోరారు. ఇది ప్రజాశక్తిలో వచ్చిన వార్త ప్రకారం. అన్ని పేపర్లు వచ్చింది. మేము ప్రజాశక్తి చేస్తే కనీసం మీరన్నా ఎంతో కొంత ఆహా ఇది కూడా జరిగింది అంటారు. Because ఎందుకంటే మీడియా కూడా తయారైపోయింది. ఏం చేస్తాం? ఈ సాక్షిలో వచ్చింది. ఇదిగో నా అమ్మాయి దగ్గర నుంచి వివరాలు తీసుకుంటుంది పోలీసులు. ఏదేమైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు దీనికి ఎలా ఫుల్ స్టాప్ పెడతారు? వీళ్ళు కూడా సచివాలయ ఉద్యోగస్తులే కదా అని వదిలేస్తారా, లేకపోతే ఏం చేస్తారని ప్రజలకు మీరు ఖచ్చితంగా చెప్పాలి.